Welcome back to our channel. ఈరోజు వీడియోలో 13 Intresting Facts గురించి మాట్లాడుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, బొద్దింక తల లేకుండా వారం రోజులు జీవించగలదు. ఫ్యాక్ట్ నెంబర్ 2, మన శరీరంలోని అతి చిన్న ఎముక చెవిలో ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, చింపాంజీ యొక్క డిఎన్ఏను మనిషి డిఎన్ఏతో పోల్చి చూస్తే 99% ఒకేలా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, సీతాకోక చిలుకలు లేని ఒకే ఒక ఖండం అంటార్కిటికా. ఫ్యాక్ట్ నెంబర్ 5, గర్భంలో ఉన్న బిడ్డకు 3 నెలలు వచ్చినప్పటి నుంచి ఫింగర్ ప్రింట్స్ తయారవుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 6, సీతాకోక చిలుకలు వాటి కాళ్లతో రుచి చూస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 7, ప్రపంచంలో 70,000 రకాల సాలీళ్లు ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 8, డెన్మార్క్ లో మనుషుల కంటే 2 రెట్లు పందులు ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 9, రాత్రి సమయంలో పులుల కంటి చూపు మనుషుల కంటి చూపు కంటే 6 రెట్లు అధికంగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 10, ఒంటె 3 నిమిషాల్లో 94 లీటర్ల నీటిని తాగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 11, ఏనుగులు రోజుకి 600 పౌండ్ల ఆహారాన్ని తీసుకుంటాయి. అది ఏనుగు బరువులో 4వ శాతం. ఫ్యాక్ట్ నెంబర్ 12, కోడి మనిషి కన్నా 45 నిమిషాలు ముందుగానే వెలుతురును చూడగలదు. ఫ్యాక్ట్ నెంబర్ 13, జెల్లీ ఫిష్ లో 99% నీరే ఉంటుంది. ఇలాంటి మరిన్ని Intresting Facts తో మీ ముందుంటాను. Take care, bye bye.